హాయ్ అండి, నేను venky local అమ్మాయిని. చూడండి, ప్రిన్సిపల్ గారు ఫ్లాగ్ ఎగురవేస్తారు. నేను అసలు రాలేకపోయాను ఆ టైంకి. చూడండి, పిల్లలు కూడా జాతీయ గీతం చాలా బాగా పాడుతున్నారంటే. ఈ స్కూల్లో చాలా బాగా చెప్తారండి. క్లాస్ స్టడీస్ అవని చాలా అన్ని విధాలుగా కూడా కేరింగు. చూసారండి, ఆయా కూడా పిల్లల్ని ఎంత కేరింగ్గా చూసుకొని లైన్గా ఇచ్చేస్తున్నారంటే, టీచర్స్ కూడా చాలా సపోర్ట్ ఉంటే కానీ ఇది అవరండి పిల్లలు. అలా ఎంకరేజ్ చేయడం, టీచర్స్ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తేనే పిల్లలు కొంచెం ఇదిగా ఇదవుతారండి, అన్నిట్లో ముందొస్తారు. అలాగే చూడండి, క్లాస్ టీచర్స్ చూడండి, యూకేజీ, ఎల్కేజీ టీచర్స్ అందరూ, ఆల్మోస్ట్ అందరు టీచర్స్ కూడా ఇక్కడే ఉన్నారండి. చూడండి, అన్ని క్లాసుల టీచర్స్ చాలా కేరింగ్ అంటే చాలా కేరింగ్. వాళ్ళకి టోకెన్ ఇచ్చి టోకెన్ ప్రకారంగా వాళ్ళకి బహుమతి అనేది ఇస్తున్నారు. చూడండి, పిల్లలు ఇలా చూసుకుంటూ చక్కగా ఇచ్చేస్తుంటే ఎవరికైనా ఇంకేం కావాలి చెప్పండి. చూసారండి, క్లాస్ టీచర్స్ ఆయాలు దగ్గరుండి వాళ్ళకి ఒక్కొక్కరిని దగ్గరగా తీసుకెళ్తున్నారండి. పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారండి పిల్లల్ని. చూసారండి, దగ్గరుండి కూడా బయట పేరెంట్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. టీచర్స్ కూడా చూడండి, హాయ్ చెప్తున్నారు టీచరు సాత్విక్కి. చాలా ఎంకరేజ్ చేశారండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. మేడంతో ఒక ఫోటో దిగాడు. కరెక్ట్గా ప్రిన్సిపల్ సార్ ఇచ్చినప్పుడే నేను వచ్చానండి కరెక్ట్గా, కానీ వీడియో తీయలేకపోయాను. చూడండి, చాలా పిల్లలు ఎన్నో రకాలుగా వాళ్ళు బట్టలు వేసుకొని చాలా మన దేశంకి ఎలా ఇచ్చేసారో అసలు అదే విధంగా రెడీ అయ్యి వచ్చారు. చూడండి, అసలు పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారంటే అంత ముద్దుగా ఉన్నారు. <laughs> చూడండి, పిల్లలు ఎంత ఇదిగా ఇచ్చేస్తున్నారో. అలాగే లైన్ వైజ్గా దించారండి కిందకి మెట్ల మీద నుంచి పిల్లలు కూడా. చూడండి, పిల్లలు ఒక్కొక్కళ్ళు లైన్గా వచ్చి టోకెన్స్ తీసుకొని వెళ్ళమంటున్నారు. చూడండి, ఎంతమంది పిల్లలు అసలు. అలా ఈ చిన్న క్లాస్ వాళ్ళు అలాగా కిందకి వచ్చి దిగారండి. చూడండి, చాలా బాగా ముద్దుగా ఉన్నారండి చాలా పిల్లలు. Thank you for watching.